ఈ సమయంలో ఒక నిమిషం డాక్టర్ సిమియోన్ ప్రొఫెసర్ గారు ఓన్లీ హాఫ్ మినిట్ అన్నారు.
Praise the Lord. మరి ప్రవీణ్ గారి యొక్క సన్నిహితుని బట్టి ఒక మాట చెప్తున్నాను. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా క్లోజ్ ఫ్రెండ్స్ అని మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే దానికి గల కారణం ఒకటి, ఆయన ప్రతి ఒక్కరిని క్లోజ్ ఫ్రెండ్స్గా తీర్చుకున్నారు. అయితే చాలామంది అనుకోవచ్చు this is అట్రాషియస్లీ బ్యాడ్ అని మీ యొక్క తలంపులు మీకు ఉండొచ్చు. ఏంటి ఇలాగ జరిగింది, దేవుడు నిజంగా సహాయం చేస్తున్నాడని అనుకోవచ్చు. కానీ పగడాల గారి యొక్క ఆలోచనలో ఏంటనంటే బ్రతుకుట క్రీస్తేసే, చావైనా మేలే. ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. ఆయన సంతోషంగా ఉన్న విధానమును బట్టి ఆయన యొక్క దేవునితో ఉన్నాడు కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. Let justice prevail. వారు చేసే పని చేస్తారు. విశ్వాసులుగా ఆ యొక్క పందెములో మీరు ముందుకు కొనసాగండి. God bless you.